అని నిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి, ఎవరేమి అనుకున్నా నువ్వే రాజా, నువ్వే ఏదైనా ఏమైనా నువ్వే. ముందుగా అందరికీ నమస్కారం. శ్రావణ్ యూట్యూబ్ ఛానల్ క్రియేషన్ వారికి ముందుగా నమస్కారాలు. ఈ ఛానల్ను వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా కళాభివందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు చెల్లం పాండురంగారావు, nalgonda జిల్లా marrigudem మండలం తమ్మడపల్లి గ్రామం. నేను ఒక ఉద్యమకారునిగా, కళాకారునిగా విద్యా విద్యాభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడంలో ప్రస్తుతం కొనసాగుతున్నాను. మా నాన్నగారు చెల్ల నరసింహ, అనసూయ మా అమ్మ. సో నా యొక్క విద్యాభ్యాసం ఒకటో ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ వరకు తమ్మడపల్లి ప్రాథమిక పాఠశాల, ఫిఫ్త్ టు సిక్స్త్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎరగండ్లపల్లి, సెవెంత్ టు టెన్త్ వరకు గొల్లగూడ హై స్కూల్ డైట్ nalgonda లో నా విద్యాభ్యాసం కొనసాగించడం జరిగింది. తర్వాత ఇంటర్మీడియట్ రంగారెడ్డి జిల్లా యాచారం కాలేజ్లో, తర్వాత టీటీసీ గొల్లగూడ డైట్లో డైట్ కాలేజీలో టీటీసీ కొనసాగించడం జరిగింది. డిగ్రీ మర్రిగూడ డిగ్రీ కళాశాలలో చేయడం జరిగింది. పీజీ కాకతీయ యూనివర్సిటీలో ఎంఎస్డబ్ల్యూ చేశాను. నా యొక్క విద్యాభ్యాసం ఈ రకంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ విద్యాభ్యాసాన్ని కొనసాగించడం జరిగింది. తర్వాత ప్రజా ఉద్యమాలు, విద్యార్థుల సమస్యల మీద, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద కూడా విద్యార్థి దశ నుంచే ఒక కళాకారునిగా అనేక కార్యక్రమాలలో నేను విద్యార్థి దశకెళ్ళే పాల్గొని ప్రజలను చైతన్యం చేయడంలో ముందుండడం జరిగింది. దానిలో భాగంగానే ఒక nalgonda జిల్లా బిడ్డగా, nalgonda పోరాటాల చరిత్ర కలిగినటువంటి nalgonda జిల్లా బిడ్డగా ఉండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక గుర్తింపైన కళాకారునిగా పేరు తెచ్చిపెట్టిన నా nalgonda జిల్లాకు, నా యొక్క స్వగ్రామమైన తమ్మడపల్లి, నన్ను జన్మనిచ్చిన గ్రామం, నన్ను నా గ్రామంలో ఆదరించి నన్ను పెంచి పెద్ద చేసినటువంటి నా గ్రామానికి కూడా ముందుగా నమస్కారాలు, వందనాలు తెలియజేస్తున్నాను. ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, తెలంగాణ prajanatyamadali మేమందరం ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, తెలంగాణ prajanatyamadali మేమందరం ప్రజా కళాకారులం. మా గజ్జ మాట, మా గజ్జ మాట, మా డప్పు మా దరు, మా డోలు మా డిమికి, మా పాట మా పలుకు, మా పాట మా పలుకు, పేద ప్రజల మేలు కొల్పు. చల్. విద్యాభ్యాసం విద్యార్థిగా ఉన్నప్పుడు మాత్రమే పా విద్యార్థిగా ఉన్నప్పటి నుండే పాఠశాలలో పాటలు పాడడం అలవర్చుకున్నాను. గురువుల ప్రోత్సాహంతో అనేక రకాల సందర్భాలలో పాఠశాలలో పాటలు పాడడం, స్టేజ్ ఫియర్ అనేది అలవాటైపోయింది. తర్వాత టెన్త్ అనంతరం ప్రజానాట్య మండలికి మా కుటుంబం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కుటుంబం కావడం వల్ల నేను ప్రజానాట్య మండలిగా ప్రజా కళాకారునిగా ప్రజానాట్య మండలిలో చేరడం జరిగింది. అప్పుడు marrigudem మండల కార్యదర్శిగా, తర్వాత nalgonda జిల్లా కోశాధికారిగా, nalgonda జిల్లా సహాయ కార్యదర్శిగా ఉమ్మడి రాష్ట్రంలో, ప్రస్తుతం nalgonda జిల్లా కార్యదర్శిగా కూడా పనిచేయడం జరుగుతుంది. prajanatyamadali ద్వారా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, కేరళ రాష్ట్రాల్లో కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒంగోలు కొన్ని ప్రాంతాల్లో కూడా ప్రోగ్రాంలో, ప్రదర్శనలో prajanatyamadali నిర్వహించే కార్యక్రమాల్లో మా రాష్ట్ర దళంతో పాటు జిల్లా దళంతో పాటు కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. కాబట్టి దానిలో భాగంగానే వీర వీర తెలంగాణ విప్లవాల కిల్ల నైజాము nalgonda జిల్లా ఎంతో పోరాట చరిత్ర ఖ్యా ఖ్యాతిని గాంచినటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఒక మన nalgonda జిల్లాను తలుచుకుంటూ అది కామ్రేడ్ అమరజీవి నిస్సార్ గారు రాసినటువంటి పాట. nalgonda జిల్లా చుట్టూ ఉన్నటువంటి వనరుల మీద ఈ యొక్క పాటను రాయడం జరిగింది అన్న. సరే, ప్రమాదవశాత్తు కరోనా టైంలో అన్న చనిపోవడం జరిగింది. నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ, దండాలే దండాలమ్మా ఉద్యమాల మాయి ముంత, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ, రాజుల రాచాకొండ, దాపున దేవరకొండ, నాగార్జున నంది కొండ, వలిగొండ గొలను కొండ, కొండల పూల దండ, పొంగేటి కల్లు కుండ, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ, దండాలే దండాలమ్మా ఉద్యమాల మాయి ముంత, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ, రాజుల రాచాకొండ, దాపున దేవరకొండ, నాగార్జున నంది కొండ, వలిగొండ గొలను కొండ, కొండల పూల దండ, పొంగేటి కల్లు కుండ, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ. బాంచను అన్నొల్లతోటి బందుకులు వట్టించినాది, గులాపొల్ల మన్నొల్లతోటి గుత్పలు వట్టించినాది, నైజామోని పైజామోడా పరుగుది ఎంచిన జిల్లా నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ. తెలంగాణ తిరుపతి ఓలే యాదగిరి గుట్ట ఉంది, జోరుదారు ఉరుసు సాగే జానంపాడు దర్గా చూడు, గుళ్ళు గోపురాలు దర్గలు తల్లి నీకు ఆభరణాలే, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ.
ఇత్తడి పుత్తడి సండూరు మత్తడి మిర్యాలగూడ, ఇత్తడి పుత్తడి సండూరు మత్తడి మిర్యాలగూడ, దేశానికి తిండి పెట్టేటి దండిగా రైసు మిల్లులు, నీ ఇల్లా బంగారమమ్మ నాగార్జున సాగరమమ్మ, నా జిల్లా నల్లాగొండ నా తల్లి సల్లాగుండా, వీరుల సూరుల గన్నా సూర్యాపేట రాజాపేట, కట్టడాల కండలు పెంచే సిమెంటు ఫ్యాక్టరీలు, ఓ చేతుల పోరు మంట, ఓ చేతుల పోరు మంట, ఓ చేతుల ఎర్ర జెండా, నా జిల్లా నల్లాగొండ నా తల్లి సల్లాగుండా, దండాలే దండాలమ్మా ఉద్యమాల మాయి ముంత, నా జిల్లా నల్లాగుండ నా తల్లి సల్లాగుండా. అంటే ఇలాంటి సాయుధ పోరాటాన్ని నడిపి సాయుధ పోరాటంలో నాలుగు వేల నాలుగు వేల ఐదు వందల మంది అసలు బారిన బాసిన వీరులలో సాయుధ పోరాటంలో మొట్టమొదటిగా ఉన్నది nalgonda జిల్లా. మలిదశ ఉద్యమంలో కూడా nalgonda జిల్లా మొదటి తొలి అమరవీరుడు శ్రీకాంతాచారిగానే nalgonda జిల్లా అనే చరిత్ర ఉంది. ప్రపంచంలో nalgonda జిల్లాకు ఈ జిల్లా వాసినైనందుకు చాలా గర్వంగా ఉంది. ఢిల్లీ పార్లమెంటు మీద, పార్లమెంటు భవనం మీద nalgonda జిల్లా బిడ్డ రావి నారాయణ రెడ్డి పేరు పార్లమెంటు మీద ఉంది అంటే ఆనాడు గెలిచిన ఎన్నికల జరిగిన ఎన్నికలలో రావి జవహర్లాల్ నెహ్రూ కంటే రావి నారాయణ రెడ్డి గారు పైచిలుకు ఓట్ల రెండు లక్షల పైచిలుకు ఓట్లతో గెలుపొందడం వల్ల ఆ ఘనత జవహర్లాల్ నెహ్రూ గారు రావి నారాయణ రెడ్డి గారి చేతుల మీద పార్లమెంటు భవనం ప్రారంభించడం జరిగింది. అంత అంతటి భారతదేశంలో చరిత్ర ఉన్న nalgonda జిల్లా బిడ్డగా ఒక ప్రజాకళాకారునిగా ప్రజా సమస్యలపై రాణించడం, అనేక కార్యక్రమాలు చైతన్యం చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రజానాట్య మండలిగా అనేక కార్యక్రమాలు కమ్యూనిస్టు పార్టీ నిర్వహించే పోరాటాలు కావచ్చు, బడిబాట కార్యక్రమం ఆడపిల్లల పైన, తర్వాత ఎయిడ్స్ పైన, వాటర్ షెడ్ పైన prajanatyamadali గతంలో ప్రభుత్వం గత ప్రభుత్వం ఏం చేసేదంటే తెలంగాణ ఉద్యమం పూర్వం ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ పథకాల మీద కళాకారులకు అనేక కార్యక్రమాలు ఇచ్చేసి వాళ్ళని రెమ్యునేషన్ ఇచ్చి ప్రభుత్వం అనే వాళ్ళకి అవకాశాలు కల్పించేది. ఈ తెలంగాణ ఉద్యమం అనంతరం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కానీ ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి కానీ వీళ్ళు కళాకారులను ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రచారంలో కానీ డిపిఆర్ఓ ద్వారా కళాకారులను గుర్తించి జిల్లాలో ఉపాధి కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టి ప్రభుత్వం అలాంటి కళాకారులను జిల్లాల వైజ్గా గత గతంలో ఏ విధంగా ఇచ్చిర్రో డిపిఆర్ఓ ద్వారానే కళాకారులకు ఉపాధి కల్పించాలా, లేదా ఇప్పుడున్న ప్రస్తుత ఉద్యోగాలలో కూడా కళాకారులను జిల్లాల వారీగా జరిగినటువంటి గతంలో జరిగినటువంటి అవినీతిని ప్రక్షాళన చేసి కళాకారుల సాంస్కృతిక రంగాన్ని ప్రక్షాళన చేసి అది అర్హులైన కళాకారులను జిల్లాల వైజ్గా ఎక్కువ శాతం ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రతి కార్యక్రమంలో kalakarulu ఉన్నారు, ఆ కళాకారులకు ఉపాధి లేదు, గుర్తింపు కార్డులు లేవు. యాక్చువల్ గ్రామాలలో వృద్ధాప్యంలో ఉన్నటువంటి కళాకారులకు యాభై ఏళ్ళు నిన్న నిన్న వారు గతంలో కార్డ్స్ ఇచ్చి వాళ్ళకి ఫింక్షన్ ఇచ్చేది, ఇవాళ ఐడెంటిటీ కార్డులు ఇచ్చే పరిస్థితి లేదు. సాంస్కృతిక రంగం రవీంద్ర భారతిలో ఎలాంటి కార్యక్రమాలు లేవు. సాంస్కృతిక రంగం మరుగున పడే విష సంస్కృతి పెరిగే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వాలు గతంలో ప్రభుత్వం అంటే చేయలేదు, ఈ ప్రభుత్వం అయినా ఆ కళాకారుల మీద ఆలోచన చేసి ఈ సాంస్కృతిక రంగాన్ని ప్రతి నియోజకవర్గానికి ఒక మినీ ఓపెన్ ఎయిర్ ఆడిటోరియాన్ని నిర్మించాలి. కళాకారుల సంక్షేమం కోసం ప్రత్యేక బడ్జెట్ను కేటాయించాలి. వారికి కావాల్సిన సామాగ్రి ప్రభుత్వం వెయ్యాలి. నియోజకవార నియోజకవర్గాల వారీగా రిహార్సల్ చేసుకోనిక రేపు ఓపెన్ ఎయిర్ ఆడిటోరియాన్ని ప్రభుత్వం నిర్మించి ఇచ్చి మన సాంప్రదాయాన్ని సంస్కృతిని కాపాడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. కాబట్టి మరుగున పడిపోతున్న పల్లె కళలను కూడా వెలికి తీయాలని తెలియజేస్తూ, ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం, గల్ గల్ గజ్జలు కట్టి ఆటలాడినా, గల్ గల్ గజ్జలు కట్టి ఆటలాడినా, గలం విప్పి కమ్మనైన పాట వాడినా, గలం విప్పి కమ్మనైన పాట వాడినా, గజ్జ కట్టి ఆడిన గతి లేని వాళ్ళమే, గజ్జ కట్టి ఆడిన గతి లేని వాళ్ళమే, కలం విప్పి పాడినా మరపూటకు లేనోళ్ళమే, ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం, లాలపోసి అమ్మ జోల పాట పాడినా, ఊయలలో ఊపి నన్ను ఊరడించినా, అమ్మ రుణం తీర్చే శక్తి లేకపాయనా, నా పాటే అమ్మ చనువాల రుణం తీర్చును, ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. ఏ తల్లికైన బిడ్డంటే ఎంతో ముద్దురా, తల్లికైన బిడ్డంటే ఎంతో ముద్దురా, పల్లెల్లో janpadham అంతే ముద్దురా, పల్లెల్లో janpadham అంతే ముద్దురా, బిడ్డలేని తల్లి గొడ్రాలు అగునురా, బిడ్డలేని తల్లి గొడ్రాలు అగునురా, మరి janpadham లేని పల్లె అంతేయగునురా. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, మేము పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులం. ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి దాడులు, పెరిగిన విష సంస్కృతి, అర్ధనగ్న చిత్రాలు, అశ్లీల దృశ్యాలు, ఎటు చూసినా ప్రేమోన్మాదం, యాసిడ్ దాడులు, ఈ విష సీరియల్స్, ఈ వ్యవస్థలో, ఈ ట్రెండింగ్లో, ఆన్లైన్లో ఈ సమాజం బతికేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి వాటిని ఎంతకాలంకెళ్ళి ఈ దాడులు ఆపాలనే కార్యక్రమాలు కానీ నిర్వహించడం జరుగుతుంది. వీటి మీద ఎంత చైతన్యమైన ప్రజలలో ఈ యొక్క డిజిటల్ అయిన డిజిటల్ అనే పేరుతోటి ఈ స్మార్ట్ ఫోన్లతోటి ఆకర్షితులై జీవితాలను ఆగ ఆగం చేసుకునే పరిస్థితి కూడా నెలకొంది. దాన్ని కూడా ఆడపిల్లలో జరుగుతున్నటువంటి అంశాలను కూడా గుర్తు చేస్తూ, ఆడబిడ్డలనే ఆట వస్తువుగా చేస్తున్నారు, వ్యాపార ప్రకటనల విపణి వీధిలో నిలబెట్టుతున్నారు. స్త్రీమూర్తిని గౌరవించే ఈ భారతావనిలో ఇలాంటి దుస్థితి దాపురించెనే దేవుడా, రక్షించు నా దేశాన్ని దేవుడా, శిక్షించు మగవాడిలోని దానవత్వాన్ని. మదమోహము ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదము పెరిగిన మగాలాటలో, భారతావని బంగారు బొమ్మలు మానవాళికి జన్మనిచ్చేయమ్మలు బలవుతున్నారో మన ఆడపిల్లలు, ఊపిరొదులుతున్నారో మన లేడి పిల్లలు. బంగారు భవిత చూపే సరస్వతి నిలయాలే ఇవి టీజింగ్ ర్యాగింగుల అడ్డాలుగా మారిపాయే. ఈటలాంటి మాటలతో ఆ రాక్షస క్రీడలతో సహమనిషిని వేధించే సంస్కృతి చెలరేగిపాయే. ఫారెన్ పాసు కల్చర్ అంటూ పనికిరాని వేషాలతో కలత చెందిరే కాలేజీ పిల్లలు, అయ్యో కాలం చెల్లిరే కాబోయే పౌరులు. మదమోహము ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదము పెరిగిన మగాలాటలో, అడుగడుగున ఆకతాయి అల్లర్లే ఎక్కువాయే, ఆడపిల్ల బయటికెళ్తే గడియే ఒక గండమాయే. దారిన పోకిరి పోరం బోకుల గుంపుల మధ్య నడిచే ప్రతి ఆడపిల్ల బ్రతికే సుడిగుండమాయే. వేధింపుల వేట కొడవలి కాటుకు వేలాదిగా గురవుతున్నరో, గారాల గుమ్మలో భంగపడుతూ ఉన్నారో భారతమ్మ బిడ్డలో. మదమోహము ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదము పెరిగిన మగాలాటలో. నే ప్రేమిస్తున్నాను నీవు ప్రేమించాలంటూ బలవంతపు చేష్టలతో భయభ్రాంతుల గురి చేస్తూ, ప్రేమను నిరాకరిస్తే యాసిడ్ దాడులతోని, ప్రేమిస్తే నిలువున దారుణ మోసాలతోటి, ఆయేష మొదలుకొని నేటి చైత్రాల వరకు దిక్కు దిక్కుకు అయ్యో రోజుకొక్కరు కాలుతున్నారు, నేలకు రాలుతున్నారు. మదమోహము ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదము పెరిగిన మగాలాటలో. నింగిలో సగం నిలువెల్ల గాయపడుతుంది, మనిషిలో సగం మరణానికి గురి అవుతుంది. మహిళను మాట నేడు మరుగున పడిపోతుంది, మానవ జాతి మనగడ మూలమంతమవుతుంది. ఈ మారున హోమాలను ఇకనైనా అడ్డుకొని ఆదుకుందమో మన ఆడపిల్లలా, కాపాడుకుందమో మన అక్క చెల్లెలా, ఆదుకుందమో మన ఆడపిల్లలా, కాపాడుకుందమో మన అక్క చెల్లెలా. కాబట్టి ఇలాంటి దాడులు జరుగుతున్న ఈ అర్ధనగ్న చిత్రాలను, అశ్లీల దృశ్యాలను కూడా ప్రభుత్వం ఆపాల్సిన బాధ్యత ఉంది. వాటి మీద కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో డ్రగ్స్, గంజాయి యథేచ్ఛగా మొత్తం యువతను పెడదావి పట్టించే విధంగా చీకటైతే చాలు చిత్తుగా తాగేసి వావ వరుసలు కాస్త మర్చిపోతున్నారు. కన్న వాళ్లకు రోజు కన్నీళ్లు మిగిల్చి కౌగిళ్ళ స్వర్గమని కలలుగంటున్నారు అని అందెశ్రీ రాసినాడు. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అని. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా, ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా.
ముక్తి పేరా నరుడు రక్తిలో రాజయ్యి రాకాసి రూపాన రంజిల్లుతున్నాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. ఇరవై ఐదు పైసల గరొత్తులెలిగించి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో జంగాల కైగంగ భక్తి ముసుగు తొడిగి బలపోజు వెడతాడు. ముక్తి పేరా నరుడు రక్తిలో రాజయ్యి రాకాసి రూప. రెండు వేల ఇరవై ఒకటిలో అంటే నేను nalgonda డైట్ హై స్కూల్లో చదువుకున్నప్పుడు హాస్టల్లో, ఎస్సీ హాస్టల్లో ఉన్నాను. అనేక వసతులు లేక అనేక ఇబ్బందులు పడడం జరిగింది. ఫుడ్ బాగాలేక, నీళ్ళ చారు తాగుతూ, పుస్తకాలు లేక, సొంత బిల్డింగ్ లేక హాస్టల్లో ఒక రేకుల రూమ్లలో వండుకుంటూ కూడా చదువుకొని మా టీచర్సు గురువులకు ముందుగా వారి కృతజ్ఞతలు తెలపాలి. విద్యార్థులలో అందరికంటే మనలో ప్రత్యేకంగా ఒక కళారంగం అనేది మనకు ఉంది కాబట్టి గుర్తించి నన్ను ప్రోత్సహించినటువంటి గురువులు ఆర్ మంగారెడ్డి గారు, తర్వాత మిగతా గురువులందరూ కూడా నన్ను ఇక్కడ ఎరగల్లపల్లి పాఠశాలలో కీర్తిశేషులు వసంత్ కుమార్ సారు ఇట్లా ఎంకరేజ్ చేయడం వల్ల నాకు మనం చదువుకొని ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులకు ఏదన్నా ఒక సహాయాన్ని, మన ప్రోత్సాహాన్ని అందించాలి, వారిలో ఈ విష సంస్కృతిని, జరుగుతున్నటువంటి వ్యవస్థను మార్పు కోసం మన వంతుగా ఏదో కొంత ప్రయత్నం చేయాలనే ఆశయంతో పిఆర్ఆర్ ఫౌండేషన్ సోషల్ సర్వీస్ అనేటువంటి ఆర్గనైజేషన్ను స్థాపించడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో. ఈ ఆర్గనైజేషన్ ద్వారా అంటే వృద్ధులకు, పెద్దవాళ్లకు ఇవ్వడం ఒక భాగం అయితే, విద్యార్థి దశ నుంచి వాళ్ళు విద్యార్థులో మార్పు తీసుకురావాలి, మంచి వైపు మహనీయులు చూపిన బాటలో విద్యార్థులను నడిపించాలి, మహనీయుల స్ఫూర్తిని విద్యార్థులు కొంత నలబరుచుకొని వారు కొంతమందిని తయారు చేసే విధంగా వ్యవస్థను రూపుమాపే విధంగా మనం తయారు చేయాలనే ఆశయంతో, అంటే ఎలాంటి నా స్టిల్ బ్యాచిలర్, మ్యారేజ్ చేసుకోలేదు, సో నేను సొసైటీకి నా జీవితాన్ని అంకితం చేయాలనే ఆలోచనతోటి, అంకితం అనడం కంటే మార్పు కోసం ప్రయత్నం చేయడం అనే ఆలోచన చేయడంలో భాగంగానే విద్యార్థి దశ నుంచే విద్యార్థులలో మార్పు తీసుకొచ్చి మంచి మహనీయుల చూపిన బాటలో విద్యార్థులు నడిచే విధంగా ఉండాలని ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఫౌండేషన్ లక్ష్యం కూడా నాకు ఎలాంటి ఆశ లేదు, ఒక ఆశయం కోసం ఆశయం పెట్టుకొని పిఆర్ఆర్ జ్ఞాననిలయం భవిష్యత్తులో స్థాపించి ఎంతోమంది మేధావులు తయారు చేయాలనే కాన్సెప్ట్ తోటి పిఆర్ఆర్ ఫౌండేషన్ సోషల్ సర్వీస్ను స్థాపించడం జరిగింది. ఈ ఫౌండేషను ఫస్ట్ ఐదు వందల మ్యాథమెటిక్స్ బుక్స్ తోటి తయారైంది. ఐదు వందల బుక్స్ స్టార్ట్ చేసి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై రెండులో మ్యాథ్స్తో పాటు సైన్స్ స్టార్ట్ చేయడం జరిగింది.
తర్వాత ఇరవై మూడులో సైన్సు సైన్స్లో బయలాజికల్, ఫిజికల్, మ్యాథమెటిక్స్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంగా English, maths, physical, biological subject మూడు సబ్జెక్టులు కలిపి మనం బుక్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఫౌండేషన్కు వనరులు అంటే కూడా ఎలా సరే కొన్ని ఫౌండేషన్స్ ఉన్నాయి, ఆర్థికంగా ఉన్నోళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉండి పెడుతుండొచ్చు. కానీ పిఆర్ఆర్ ఫౌండేషన్ అనే సంస్థకు, ఆర్గనైజేషన్కు ఎలాంటి ఆస్తులు లేవు. పాండురంగారావుకు ఉద్యోగం లేదు, ఆస్తులు ఎకనామికల్గా లేదు. అయినా సరే ఆనాడు ఎక్స్ పార్లమెంట్ సభ్యులు బొమ్మగాని ధర్మభిక్షం గారు ఒక చేత భిక్షాటన చేసి మరొక చేత విద్యాదానాన్ని చేసి రెడ్డి ఆస్తులు నడిపి nalgonda లో, సూర్యాపేట కేంద్రంలో కూడా. సో అలాంటి మహనీయులెమ్మటి మనం కొంతకాలం ప్రయాణించాం. మనం మనం ఇప్పటికీ వాళ్ళ ఆ స్ఫూర్తితో నడుస్తున్నాం కాబట్టి మనం కూడా విద్యార్థులకు విజ్ఞానం అందించాలి. వారిని విద్యార్థి దశ నుంచి మొక్కను మానగా మనం వృక్షంగా మార్చేలోపు ఒక ఫలాలిచ్చే వృక్షంగా తీర్చిదిద్దాలనే చిరు ప్రయత్నంలో భాగంగానే ఈ ఫౌండేషన్ పెట్టి ఈ సంవత్సరం మూడు వేల మంది విద్యార్థులకు ఈ యొక్క study material last minute revision book అందించడం జరుగుతుంది. ఈ మెటీరియల్ ఎలాంటి పబ్లిక్ హౌస్ కాకుండా స్టేట్ రిసోర్స్ పర్సన్స్, రాష్ట్ర స్థాయి విషయ నిపుణులైనటువంటి ఎక్స్పర్ట్ టీచర్స్ తోటి వర్క్షాప్ పెట్టి తయారు చేయించడం జరిగింది. దీ మెటీరియల్ను ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు ఒక సంవత్సరం రెండు వేల ఇరవై రెండులో, తర్వాత ఇరవై ఇరవై మూడు, ఇరవై నాలుగు ఇరవై నాలుగు ప్రాంతంలో మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, సీతక్క గారు, తర్వాత nalgonda డిఎస్పి శివరామరెడ్డి గారు, ఇలాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆవిష్కరించి నాకు ఇన్స్పైర్గా సజ్జనార్ గారు, ఆర్టీసీ ఎండి గారు కూడా నాకు దాదాపు nalgonda లో నేను ఎయిత్ నైన్త్ చదివే ప్రాంతంలోనే పరిచయం. అదే పరిచయాన్ని వారు మనల్ని ప్రోత్సహించడం వల్ల మనం కూడా సజ్జనార్ సార్ ఇప్పుడు దాదాపు చూస్తున్నాను ఆన్లైన్ పెట్టి అన్నింటిలో చాలా స్పందిస్తుంటాడు. ఇలాంటి వాళ్ళు స్పందించి మనకు ప్రోత్సహించడం, మనం కూడా ఏదో చేయాలన్న కాన్సెప్ట్ తోటి ఈ సంవత్సరం మూడు వేల మంది విద్యార్థులకు ఇలాంటి ఉన్నతమైన వ్యక్తులతో ఆవిష్కరించి నా మూడు వేల బుక్స్ కూడా nalgonda, రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్ జిల్లాలో విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాల మరియు గురుకుల పాఠశాల, కస్తూర్బా పాఠశాల కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా నేను చేసే కార్యక్రమాల్లో మేధావులు కావచ్చు, శ్రేయభిలాషులు కావచ్చు, విద్య కోసం, ఎందుకంటే నేను చివరిగా అందరికి చెప్పేది కూడా ఏంటంటే ప్రతి గ్రామంలో పాఠశాలను బాగు చేసే విధంగా దాతలు ముందుకు వస్తే విద్యార్థులు జ్ఞానం వస్తే ఉపాధి వస్తుంది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. కాబట్టి ఇతర వృధా ఖర్చుల కంటే జ్ఞానం వైపు గ్రామాలు కూడా ప్రతి ఒక్కరు కూడా మేధావులు కూడా ఆలోచించి ఆ దిశగా అడుగులేస్తే ప్రతి విద్యార్థికి జ్ఞానం వస్తే వారి జీవితం బాగుంటుందనే కాన్సెప్ట్ తోటి ఫౌండేషన్ పనిచేస్తుంది. భవిష్యత్తులో అందరూ సహకరిస్తే ఈ ఫౌండేషన్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులకు ఒక విద్యతో పాటు మోటివేషన్ క్లాసులో ఈ మాదక ద్రవ్యాలు, విష సంస్కృతి, ఈ డ్రగ్స్, గంజాయిల మీద కూడా పోలీస్ శాఖ వారు నిర్వహించే మిషన్ పరివర్తనలో భాగంగా కూడా మేము కూడా ఫౌండేషన్కి వెళ్ళి సెమినార్ నిర్వహించడం జరుగుతుంది. భవిష్యత్తులో అందరి సహకారం ఆ విధంగా ఉంటే నేను తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులను కూడా మార్చడంలో, మార్పు తీసుకురావడంలో కూడా కీలక పాత్ర ఫౌండేషన్కి వెళ్ళి వహిస్తా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి అవకాశాన్ని మన శ్రావణ్ క్రియేషన్ వాళ్ళు చాలా చాలాసార్లు అడిగారు ఇట్లా తీసుకుంటామన్న డాక్యుమెంట్, కానీ వారు కూడా ఇలాంటివి నాలాంటి వారిని గుర్తించి ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహించి సమాజంలో ఇంకెంతో మంది కూడా సేవా మార్గంలో నడిచే విధంగా తయారు చేయాలి, వారిని మనం సమ వెలుగులోకి తీసుకురావాలనేటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి శ్రవణ్ క్రియేషన్ వారికి కూడా మరొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ నమస్కారం.